చేకూరాలి. మరి నేను ఒక 10 ఏళ్ల క్రితం చెప్పుంటే కొంచెం నమ్మేవాళ్ళు, అరే వీడు చదివాడు, ఫస్ట్ ఒక జైల్ డిపార్ట్మెంట్లో ఉద్యోగం వచ్చింది, ఎస్ఐ అయ్యాడు, సిఐ అయ్యాడు కాబట్టి నాన్న గొప్పోడు అనుకోవచ్చు. కానీ ఒక 10 years journey చేసి చెప్తున్నాను, ఏ ఫిలాసఫర్ తండ్రి ముందు పనికిరాడు. ఒక గంట నెలలో మీ నాన్నతో కూర్చొని ముచ్చటించండి, మాట్లాడండి. అసలు మీకు ఏ మోటివేషన్ ఈ ప్రపంచంలో అవసరం లేదు. మిమ్మల్ని మించినటువంటి వ్యక్తులు ఇంకొకరు ఉండరు. కాబట్టి మన ఇంట్లో మోటివేషన్ ఉంది, నాన్నతో ఇంటరాక్ట్ అవ్వండి. రెండవది ప్రేమ. ఇందాక చెప్పాను కదా, కోపం రాదు, ఆవేశం రాదు. ఎంత ఎంత క్రిటికల్ సిచ్యువేషన్ అయినా విత్ స్మైల్తో నేను హ్యాండిల్ చేస్తాను. సో దానికి కారణం అమ్మ. ప్రేమ అంటే అమ్మ, సున్నితత్వం అమ్మ, మనుషుల్ని ప్రేమించడం. ఒకసారి అమ్మతో మనం అబ్జర్వ్ చేయడం మొదలు పెడితే మన చుట్టూ ఉన్న మనుషులందరినీ ప్రేమిస్తాం. సో కాబట్టి మన ఇంట్లో ఉన్న, మన పరిసరాల్లో ఉన్న మోటివేషన్ వదిలేసి మనం ఎక్కడో వెతుకుతున్నాం కనపడని వాళ్ళని, మన దగ్గరికి రాని వాళ్ళని, చూడని వాళ్ళని. మరి ఈ జర్నీలో కుటుంబం తర్వాత ఇందాక చెప్పారు గద్దరన్న, 100% నిజమన్న, డెఫినెట్గా ఈ క్రెడిట్లో నాది 10%, ఇందులో 90% డెఫినెట్గా జ్యోతి మేడందే. ఎందుకంటే ఇంట్లో నిజంగా ప్రాపర్గా లేకపోతే డెఫినెట్గా మనం బయటకు వెళ్ళి పని చేయలేం, ప్రశాంతత ఉండదు. కానీ అలా అని పొగుడుతున్నా అనుకోకండి, నన్ను ఇలా తయారు చేసింది ఆమె. సో నేను ఇలా తయారు అంటే నన్ను ఏమి అనదు అట్లా అని మీరు అనుకోవద్దు. అన్ని రకాలుగానే నాకు అక్కడి నుంచే పేషెన్సీ, ఓపిక అన్ని వచ్చినాయి. కానీ లేటర్ ఎప్పుడైతే ఒకసారి నాగర్ కర్నూలు నిజంగా ఈ లైఫ్లో మర్చిపోలేని ప్లేస్, ఎప్పటికీ నాగర్ కర్నూలు నేను మర్చిపోలేను. వాళ్ళు ఇచ్చిన ఫేర్వెల్ ఏదైతే ఒక మామూలు ప్రభుత్వ ఉద్యోగి కొన్ని సంవత్సరాలు పనిచేసి వెళ్ళిపోతే అక్కడి నుంచి వాళ్ళు ఇచ్చినటువంటి ఫేర్వెల్ జ్యోతి మేడాన్ని కంప్లీట్గా మార్చేసింది. ఒక చిన్న మాట కాదు కదా అసలు. ఆ తర్వాత నాకు నా దారికి పూర్తిగా అడ్డు కలిగింది. నీకు ఎంత ఓపిక ఉంటే, ఎంత పని చేస్తే, ఎంతైనా నీ ఇష్టం సమాజం కోసమని ఆ ఫ్రీడమ్ ఇచ్చిన, అది కల్పించిన వాళ్ళు నాగర్ కర్నూలు ప్రజలు, స్టూడెంట్స్. సో ఇట్లాంటి దాన్ని మీరు ఎంకరేజ్ చేయండి. నేను కాదు, ఇందాక మా మేడం వచ్చి మాట్లాడింది, పొద్దున్న లేస్తే తిట్టుంటారు. నేను గర్వంగా చెప్తున్నా, ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో రూపాయి ముట్టుకొని ఒక్క పైసా కరప్షన్ చేయని నా friend Geetha, excise circle inspector, bond మీద రాసిస్తాం. అంటే ఉన్నారు చాలా మంది ఆనెస్ట్గా పనిచేసే వాళ్ళు, ప్రజల కోసం పనిచేసే వాళ్ళు ఉన్నారు. అట్లాంటి వాళ్ళు మనం ఎంకరేజ్ చేయాలి, గుర్తించాలి, గౌరవించాలి, సర్వీస్ తీసుకోవాలి. పొద్దున్న లేస్తే ఉద్యోగులు అంటే ఈ ఉద్యోగులు మొత్తం సమాజాన్ని పాడు చేయడానికి వచ్చారు, దోసుకోవడానికి వచ్చారు, తినడానికి వచ్చారు, వాళ్ళ మీద ఎందుకు ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు? డెఫినెట్గా మంచి వాళ్ళు ఎంకరేజ్ చేయండి, చెడ్డ వాళ్ళు వెనక్కిపోతారు, ఇచ్చే గౌరవం మర్యాదలు పెరుగుతుంటాయి.